ప్రతి మాసంలో వచ్చే ద్వాదశ పౌర్ణమి వ్రతానికి ఒక ప్రత్యేకత ఉంటుందండి. ఆ ప్రత్యేకత ఏమిటంటే అమ్మవారికి సమర్పించేటువంటి నైవేద్యం, పుష్పం, పండు లిస్టు మారిపోతూ ఉంటుంది. ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి సమర్పించేటువంటి పుష్పం నందివర్ధనం, పండు సపోటా, నైవేద్యం minumulannam. ఈ minumulannam ఎలా చేయాలో మీకు నేను షార్ట్ రూపంలో అందిస్తున్నాను. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆవునేతిని వేసుకొని, మనకి మినపప్పు అమ్ముతారు బయట మార్కెట్లో, అది ముందే తెచ్చిపెట్టుకొని అది ఒక కప్పు తీసుకోండి. ఒక కప్పు పొట్టు మినపప్పు, అది దోరగా వేగిన తర్వాత అదే కప్పుతోటి ధనియాలు వేసుకొని కారంకి తగ్గట్టుగా 10-15 ఎండుమిరపకాయలు వేసుకొని, అలాగే ఒక చిన్న సైజ్ అంతా పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. ఇవన్నీ మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగి బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టే ముందు ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు కూడా యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోని మరికొంచెం ఆవునేతిని యాడ్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒకటి ఎండుమిర్చి, కరివేపాకు రెమ్మ ఒకటి, ఇంగువ వేయించి మిక్సీ పట్టుకున్నటువంటి మినప్పప్పు పొడి, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, ఇవన్నీ వేసి బాగా వేగిన తర్వాత రైస్తో మిక్స్ చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. ప్రతి మాసంలో నేను మీకు అప్డేట్ ఇస్తూ వస్తున్నాను కాబట్టి ఈ మార్గశిర మాసంలో కూడా మీకు ముందే అప్డేట్ ఇస్తూ ఉంటున్నాను. ఇంతకు మనకి ద్వాదశ పౌర్ణమి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అంటే లక్షవారం మనకి పౌర్ణమి గడియలు పుష్కలంగా ఉన్నాయి, ఆ రోజు చేసుకోవాలి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు మీ ఫ్రెండ్స్ అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. శ్రీమాత్రే నమః.